ఈరోజు మదనతుర్తికి గృహవాస్తు పరిశీలన కోసం మరియు జాతక పరిశీలన కోసం పోవడం అనేది జరిగింది. సీతారాం. ఉంది, ఉంది. ఓకే, ఈరోజు మనము మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం మదనతుర్తి గ్రామానికి రావడం అనేది జరిగింది. ఇక్కడ గృహవాస్తు పరిశీలన అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ చీనూరి సైదులు వారి ఇంటికి రావడం అనేది జరిగింది. కావున ఇక్కడ గృహవాస్తు పరిశీలన మనం చేయడం అనేది జరుగుతుంది. Okay, right. Okay, ఇప్పుడు పేరు ఏంది?
సైదులు.
చీనూరి సైదులు. ఓకే, ఇప్పుడు వాస్తు ప్రకారం అంటే ఇప్పుడు నువ్వు పెట్టవలసింది ఏంటి? ఏం పెడదాం అనుకుంటాను?
పొలం.
పొలం అని పెడదాం అనుకున్నా, అవకాశాలు పెడతాం అనుకుంటాను. ఇదివరకు ఉందా?
ఎవరికంటే మనకు లేదు, కానీ వాళ్ళ జాగాలు ఉంటే ఇక మనం నిలుపుకుంటున్నాం అట్లనే.
ఓకే, ఇప్పుడు ఈ పరారు కూడా ఎప్పుడు కట్టించారు?
పోయినసారి రెండు నేను సంవత్సరం కాదు.
ఈ దారి తొందర బంద్ చేయి.
ఇది.
నువ్వు ఎంత బంద్ చేస్తే అంత మంచిది. ఫస్ట్ ఇది బంద్ చేస్తే ఇప్పుడు నువ్వు చేసిన పనుల కల్లా ఇంకా డెవలప్ రెట్టింపు ఉంటుంది బలం. అది తొందర నడు అక్కడ నుంచి.
ఇది మూసి.
ఇమ్మీడియట్లీ ఇక్కడ గేట్ ఉండొద్దు ఇంకోసారి. నెక్స్ట్ ఈశాన్య స్థాన బలంలో ఇక్కడ గేట్ పెట్టేసి, ఇక్కడ నువ్వు రేకు ఎట్లా పెడతావో, ఎట్లా పెట్టినట్టు పెట్టినావు అనుకుంటావో, ఆ పెట్టుడు ఎప్పుడైతే పెట్టినావో దాని తగ్గట్టు అంత మూత పడుతుంది. ఈ నుంచి నడిస్తేనే ఇల్లు కంత
గేట్ పెట్టుకోవచ్చు కదా సార్?
పెట్టుకోవచ్చు, ఇది పెట్టవచ్చు. అంటే ఉండండి, అంత అవసరం లేదు. 8 ఫీట్ల 6 ఇంచులు చాలు. అది అంత ఎడల్పు 12 ఫీట్లు ఉన్నట్టుంది. అది 10 ఫీట్లు 12 ఫీట్లు, అదే 10 ఫీట్ల చిల్లర ఉన్నది కనుక అక్కడ పోయి తక్షణం మూసేసి ఇక్కడ నుంచి పెట్టేసి.
10.5.
అంటే ఇక్కడ దేనికి వేసిరు ఇది?
ఇది మనం ఇల్లు అడిగితే ఎవరు ఇయ్యలే. వానకాలం వానలు పడుతున్నాయి కదా, అది ఇలా వండుకుంటే ఇల్లు కట్టుకున్నది.
ఓకే, ఎవరు కట్టేశారు?
మీ యొక్క ఎత్తుతున్నాం.
ఓకే, ఇప్పుడు ఈ ఇల్లు కట్టినావు కదా, ఈ ఇల్లు కట్టినాక ఇప్పుడు ఇది ఉంది కదా దీని పర్పస్లో ఇది. ఈ ఇల్లు ఎప్పుడైతే కట్టినాక ఈ ఇల్లు అనేది తీయాలి. ఎందుకు అంటే మనం నడుస్తున్న వ్యక్తికి ఎదురైనట్టు ఇది. ఈ ఇల్లు ఆల్రెడీ నడుస్తుంది, దీనికి ఎదురుపడ్డది. ఇది ఎదురుపడి ఎదురుపడి ఏమైంది, టోటల్ ఇల్లునే మూతుంది. ఇది కంపల్సరీ అవసరమా?
అంటే మేము ఉండటానికి కానీ ఇలా ఇదే ఆడుకుంటాను.
ఉంటున్నారా? ఒకవేళ ఉంటే మాత్రం నువ్వు ఇక్కడ నుంచి ఇక్కడికి గోడ పెట్టు.
ఇక్కడ నుంచి
పైప్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇట్లా ఇట్లా ఉంది కదా, నువ్వు ఇక్కడ నుంచి ఇట్లా గోడ పెట్టేసాయి. ఇట్లా ఎప్పుడైతే నువ్వు గోడ పెడతావో, ఈ గోడ పెట్టినప్పుడు ఏమైందంటే దీనికి ఈ ఇల్లుకు దీనికి సంబంధం లేకుండా అవుతుంది, అదే లేదంటే ఇట్లనే ఉంటా అంటే మాత్రం డైరెక్ట్ దర్వాస్థానానికి ఈ మూల పడుతుంది.
దీని బరువు పడకుండా.
పడి ఏమవుతుందంటే ఆ ఇల్లు నడవకుండా చేసేస్తుంది. కాబట్టి మనం ఇప్పుడు ఇది ఒకటి ఎఫెక్ట్, ప్లస్ ఆ దారి ఇంకా ఎఫెక్ట్. ఆగ్నేయంలో దొక్కుతాను అంటే మంట.
అదనమాట. ఓకే, నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత మీకు పై స్థానం అంతా ఆడి వరకు ఉందా జాగా?
మనది అంతా.
అంతా ఒక 3-4 గుంటలు ఉందా ఇది?
4 గుంటల 75 పైసలు ఉంది.
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఇది వేసిన బాత్రూమ్. బాత్రూమ్ వేసిన. ఇది కూడా అప్పుడే వేసినావా?
ఇల్లు తడిముగ్గు చూపించినప్పుడు ఫస్ట్ లో రేకులు ఉండే చూసినా మనకు. అయితే దాన్నే మనం లేపుకొని అట్లా బాత్రూమ్ చేసి దాన్ని.
పోయింది, ఇది కూడా పోయింది, ఇది కూడా పోయింది. దీని నుంచి ఇట్లా ఏదన్నా వీలైతే ఇట్లా ఏదన్నా.
ఇట్లా గోడ పెడతారు ఒకసారి. ఇప్పుడు గోడ పెట్టుకున్నారు కదా మీరు ఒకసారి. గోడ పెడితే ఇప్పుడు దీన్ని పొలం తీసేసి మనకు.
అదే ఇప్పుడు ఇట్లా నువ్వు గోడ కట్టుడా లేకపోతే గ్రీన్ దన్న కడతావా? కట్టాలి ఇక్కడ నుంచి.
గుడ్డ.
అదే గ్రీన్ దాబా హోటల్ కట్టాలి.
ఇప్పుడు కడదామని ఇప్పుడు గోడే కడితే ఇక.
ఎందుకంటే ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు ఇది ఆల్రెడీ ఇల్లుకి ఎఫెక్టే. పై స్థానంలో నైరుతి ఉండద్దు ఇది. కడితే అటు కానీ లేకపోతే దీని పొజిషన్లో కట్టాలి. ఈ పొజిషన్లో ఖచ్చితంగా అక్కడ కానీ ఆ గోడకు ఒక 2 ఫీట్ల దూరంతో కట్టాలి. అప్పుడు దీనికి ఇల్లు కరెక్ట్ వాస్తు.
ఇప్పుడు ఇట్లా గోడ పెట్టుకుంటే ఏం కాదు.
గోడ పెట్టుకో ఇక.
పెడతా గోడ ఉంచు సార్ అది.
మంచి పని చేసిన.
గోడ పెడతా కొంచెం వీడి పొలం తీయాలనే పడ్డది నాకు ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు
ఈ పెడ్డలు ఉన్నాయి కదా, మీరు గోడ ఎక్కడి నుంచి కట్టి అంటారు, అక్కడి నుంచి కట్టిస్తారు.
ఓకే, మరి ఇప్పుడు ఉప్పలమ్మ గుడి పర్పస్ పెట్టాలంటున్నావు అమ్మవారిది. పెట్టాలనుకుంటే మనకు ఈశాన్యంలో పెట్టాలి మరి.
అదే అందుకనే కదా మీకు.
ఈశాన్యంలోకి రండి, అక్కడికి స్నానం చేస్తాను అట్లా.
రాదురా.
ఈశాన్యంలో ప్లానింగ్ చేద్దాం. ఓకే,
పెడలు చేయాల్సి అటు వస్తారు.
ఇప్పుడు ఈ ఈశాన్యం అంటే మనకి ఎక్కడ ఉంది కదా, ఇది మీకు దీంట్లో కిచెన్ అది. ఇప్పుడు ఇక్కడ నుంచి డైరెక్ట్ ఆ కర్ర ఉందా, ఆ నుంచి కట్టాలి అక్కడ.
మీరు చూపించి పోతే నేను కట్టిస్తారు.
అది అక్కడనే, ఎందుకంటే ఈ మూలస్థానం పడొద్దు, మళ్ళా పడొద్దు కాబట్టి అక్కడనే వస్తాను.
ఆగను వాటి తిరుగుతానికి పక్క.
ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఉంది కదా అత్తమ్మ, ఇప్పుడు ఇట్లుంది కదా, ఇక్కడ కర్ర ఉంది అక్కడ. ఆ కర్ర నుంచి అయితే మనకు అక్కడ దానిమ్మ చెట్టు అదేదో పుష్పాల చెట్టు ఉంది చూసినావా, ఆ పచ్చారి చెట్ల పర్పస్ నుంచి మనకు ఆ ఏరియాలో ఈశాన్యం అవుతుంది అనమాట. ఈశాన్యం ఎక్కడి నుంచి అంటే ఇప్పుడు ఈ కర్ర ఉంది కదా, ఈ కర్ర నుంచి ఈ అమ్మ నుంచి ఇటు నుంచి పోతే ఇందులో 4 బాగా ఈ ఇల్లును, అది ఈశాన్యం. ఇప్పుడు నువ్వు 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 ఇటు నైరుతి, ఇటు వాయువ్యం, అంటే ఈశాన్యంలో పెట్టుకోవాలి. వాస్తవంగా ఆ ఈశాన్యంలో అది పెట్టడం వల్ల ఇంటి స్థాన బలం ఉంటుంది. ఇప్పుడు అక్కడ ఏమైందంటే అమ్మవారు పైకి అయింది, ఒక వాస్తు ప్రకారం కూడా లేదు కాబట్టి.
లేదు లేదు. అయితే అది మనకు అంతకుముందు వాళ్ళు అక్కడ పెట్టుకున్నారు.
ఎవరు?
చిన్న లింగడు ఉంది కదా, మన అయ్యగారి పిల్ల లింగాన్ని వాళ్ళు పెట్టుకున్నాక మనకు ఉత్తలమ్మ మనకు లేదు, మనకు అసలే లేదు, పోవట్లేదు అసలే.
అవునవును. పోదు.
అయితే మనం ఏం చేసినామంటే అప్పటికప్పటికి మనం అప్పటికప్పటికి ఉత్తరం పెట్టుకున్నాం అన్నట్టు.
ఇప్పుడు రైట్.
చూపించకుండానే దాని అడుగునే పెట్టాలంటే దాని అడుగునే పెట్టినా అట్లా.
దండాలు పెట్టండి. పెడితే నేను ఏమంటున్నానంటే దిగువ స్థానంలో మనం ప్లాన్ చేద్దాం. ఇక్కడ నేను చెప్పింది ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు అక్కడ ఉన్న ఆగ్నేయ స్థాన దర్వాజు
మూసేస్తుంది దాన్ని ఏమన్నా
1000 ముషేస్తుడు అంటే అట్లా అని కాదు, అది తీయడానికి కూడా ఒక రకంగా ఆలోచన పుట్టియేది అనమాట. ఇది ఒకటి. దీన్ని వాడుకుంటానంటే ఇక్కడ ఇది కూడా పెట్టుకోవాల్సింది.
ఆడుకుంటా ఎట్లున్నా గోడ గోడ ఎంతవరకు రావాలంటే
ఇక్కడ దీనికి వచ్చేసి మనకు ఇగో ఈ లెవెల్ ఉండాలి. ఇంకొకటి ఏమైంది తెలుసా, ఇప్పుడు ఇది ఉందిగా, ఇగో ఇది ఆ ఇల్లుకు ఇగో ఇక్కడ వరకు ఉంది. అంటే ఇగో ఈ కోణం వరకు, ఈ మూల ఉంది కదా, ఇగో ఈ కోణం వరకు వాస్తవంగా అక్కడ నుంచి దీని మీద పడుతుంది లెక్క. కాబట్టి మనం ఏం చేయాలి, ఈ నుంచి ఇట్లా ఒక 4 ఇంచుల పిల్ల గింత ఎత్తు కట్టుకోవాలి.
అంటే దీని మూలంగా కట్టుకుంటే చాలంట ఇట్లా.
ఇక అంతే కట్టుకోవాలి.
అది ఈ సీల్ లెవెల్ లేకుండా ఇంత లేపుకోవాలి.
ఇంత ఎత్తుకు లేబట్టినాం అనుకో, ఇక దీనికి సపరేట్ అయిపోతుంది.
దీన్ని ముయ్యొచ్చా?
ఏది ఇదా?
దీన్ని
ఎందుకు దేనికి ఏమన్నా
నీకు కట్టేవాటకి ఇట్లా అనుకుంటే రెండు రేకులు వేసుకోవచ్చా మరి అన్ని ఆలోచన వస్తుంది.
అంటే ఇప్పుడు నువ్వు గోడ పెడతావు కదా, గోడ పెట్టినాక ఇప్పుడు ఇది కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అవుతుంది కాబట్టి ఇది లేకపోతే మనం వేసినా సరిపోవు. ఇది వేస్తే మళ్ళీ ఇక్కడ సంద ఏర్పడాలి పొయ్యి కోసం. కాబట్టి జస్ట్ ఏదన్నా ఒకటి ఏరాదు, ఒకటో రెండు
ఒకటి ఒకటి అట్లా వేసుకుంటే కానీ ముయ్యాలా వద్దా ఆయన ముయ్యొద్దు అన్నారు.
ముయ్యొద్దు. ముద్దే ఇది కనెక్ట్ అవుతుంది. ఇది కనెక్ట్ ఇంకా డేంజర్ ఉంటుంది అసలు.
అదే
ఇంకోటి ఏంటంటే ఇది కాగానే ఇది తాత్కాలికంగా చేస్తే అయిపోగానే ఇది పకడ్బందీ చేసినావు. అది ఏమైందంటే ఉరికే వ్యక్తికి కాళ్ళల్లో కర్ర వేసినట్టు అయింది ఇది. అదొకటి అక్కడ చూపెడతారండి. అయ్యో ఏ పట్టుకొచ్చుకోరా, ఏం చేయలేవు. ఇంకోటి చెప్పనా, ఏ పర్పస్ చేయకుండా అందులో నుంచి ఇట్లా కొనుక్కొస్తావా ఎట్లా?
గుడి కొనుక్కొస్తా, గుడి కొనుక్కొస్తా, గుడి కొనుక్కొస్తే మనకు అన్ని కంప్లీట్ అయిపోతుంది.
అంతేనా? ఇది పైన దిమ్మె కట్టాలి మరి.
ఈ సిమెంట్ పెడలతోటి ఇంత ఎత్తు కడతా
ఓకే, సర్లే సర్లే, జస్ట్ అట్లా. ఓం లక్ష్మీనారాయణ. అంతే ఇక ఆడు కూడా తాకొద్దు, అడు కూడా తాకొద్దు అంటున్నా.
ఎవరు దాకా నేను మనకాలే కట్టుకోవాలి.
ఈశాన్యం తిరగాలి. ఇప్పుడు ఎట్లున్నదో అట్లే తిప్పు, అంతే.
సెల్ల కూడా కొట్టాను, ఇది ఈ సెల్ల
రైట్. ఇది పర్పస్ చేయి. ఈ ఈశాన్య పర్పస్ తిప్పినప్పుడు అటు చూస్తుంది. ఈ హౌస్ మాత్రం తీసేయి.
ఈ శుక్రవారం దాకా ఉండదు.
ఉండండి, ఇప్పుడు ఉండి ఏది ఇప్పుడు పెట్టేది ఎప్పుడు?
ఇప్పుడు వచ్చేవారం శుక్రవారం.
మరి ఇంకేంది?
తీసేయాలా ఇది?
ఆడ గొర్రెపోతు గిట్ట ఎట్ట తిరుగుతుంది?
అదే దీన్ని తీసేస్తా.
తీసే, రేపే రేపే ఎల్లుండ తీసేయరాదు. ఇప్పుడు ఇంకోటి గిట్ల మన చేయి గిట్ల కడిగేది ఉంటుంది కదా రంధ్రం గడిది.
పైపులు వేసిన అక్కడికి అక్కడికి వెళ్ళ ఎక్కడికి అక్కడిని.
గది కాదు.
ఈ నీళ్లు మళ్ళీ అవతల పోతానికి.
మనము ఇస్తారు గిట్ల వేస్తావా?
ఇక్కడ పొగ తీసుకో.
ఆడొద్దు.
ఇక తీయొద్దు.
ఆడ ఓన్లీ నైవేద్యానికి అమ్మవారికి. మిగతాది ఆడ మన ఆవరణలో ఎక్కడ తీసినా ఏం లేదు.
మన రెండు వారాలు
ఎక్కడ తీసుకున్నావు? నీళ్ళు అడిగిన ఆడి అమ్మవారి ముందర ఎందుకు?
అదే అంట.
అవి వెనకట ఉండే కానీ అట్లా ఏది లేదు వాస్తవంగా.
పక్క తీసుకోవాలి గుంట.
ఏది తీసి పడే.
ఇదే రాదు, ఇక్కడే తీసుకోవాలి.
ఇక్కడ ఏమన్నా
పైపులు ఉన్నాయి మొత్తం ఎక్కడికక్కడ పైపులు వేసి.
ఏం పైపులు వేసిన?
పెద్ద పైపులు.
అవే.
అక్కడ నీళ్ళు ఆడుకున్న నీళ్ళు పోదు, బాత్రూమ్ ఇక్కడికి వేసి
అటు వేసినామంటే ఇటు తిరిగి అటు తిరిగి మరి ఎటెత్తావు? ఇదంతా పైపులేనా?
నీళ్ళు వరకు ఇది కట్టే పైపులు.
ఎట్లేవా?
అట్లేవు.
గిడ చిన్నది పాటు రాదు గింతది. అంతే. ఓకే, ఈ రెండు అయితే చాలా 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 మిస్టేక్స్. అంతే అంతే. ఈ రాళ్ళు కూడా అట్లా కుప్ప పెట్టకు. ఎందుకంటే ఊకే రాళ్ళు మొఖం ఊకే చూడొద్దు, కుప్పల మొఖం. అవి తీసి
ఇప్పుడు వాళ్ళు చెప్పిరుగా, ఇప్పుడు మీరు ఇట్లా గోడ పెట్టి రేపు గోడ మరి ఇల్లు కడతాడు పెట్టాలనా, ఇల్లు కట్ట ఇంతే గోడ.
ఏది ఏది? ఆ గోడ బాత్రూమ్ మనకి పడకుండా పడకుండా అనేది ఆ బాత్రూమ్ మనమే పడకుండా నాలుగించుల పిల్ల పెట్టమని లేదా?
మళ్ళీ మనం ఇల్లు కడితే మళ్ళీ గోడ అడ్డం వస్తుంది.
ఏ గోడ? అదేం రాదు.
పరారు గోడ.
ఈ పరారు గోడ, పరారు గోడ పెడతావు అక్కడికి? పరారు గోడ కాదు నేను చెప్పింది, ఇట్రా. పరారు గోడ కాకుండా బాత్రూమ్ ఉంది కదా నువ్వు పెట్టింది, లాట్రిన్
బాత్రూమ్ కూడా గోడ అయిపోద్ది.
పోతుంది.
మన ఫస్ట్ మళ్ళీ ఇల్లు కడుతున్నప్పుడు ఈ చదువుతా తీసుకొచ్చి ఇలా నయ్యి కట్టుకోవచ్చా?
ఏ కట్టుకోవచ్చు.
మీరు గోడ ఎక్కడికి ఇక్కడ కట్టాలి చెప్పు.
ఇప్పుడు మీకు అది మీది కాదుగా బండ అది.
ఏది? ఇదంతా మనదే ఇక అక్కడ నరేంద్ర కాడికి.
ఇదంతా ఇదంతా
కొనదేనా లక్షలు
మరి ఇప్పుడు ఇదంతా కొన్నప్పుడు మరి ఇటు పెట్ట ఎందుకు మరి గోడ ఇటు గోడ పెడతావు ఇటు?
ఇప్పుడు మీరు అంటారు కదా బాత్రూమ్.
అట్లా నేను గిది కన్నా ఇది ఉంది కదనా, ఇది దీని మీద పడకుండా ఎందుకు పడద్ది అయ్యా అంటే ఇది నైరుతి మూలంలో ఉంది. ఇది వాస్తవానికి ఇది కట్టకుండా గడు కట్టనుండి అసలు ఇది.
అంటే అటు ఆ ఇల్లు అని కట్టాలి,
ఇంకో కట్టాలి మరి అటు.
అనుకున్నాం. అన్నప్పుడు ఏం చేయాలి? ఇది వీలైతే ఇంట్లోనైనా లేకపోతే కానీ ఇప్పుడు మనం అక్కడ మన అవి మెట్లు పెట్టిన చూసినావా, వాడైతే అయిపోయి ఇట్లాంటిది.
నేను అప్పటికన్నా అక్కడ పెట్టానంటే మరి గలం ఎదురుగా అవుతుంది.
తప్పు, గలమేమోది కాదు కానీ
ఎక్కడ గోడ ఇట్లా పెట్టండి, అట్లా పెట్టండి, ఎంత ఎత్తు పెట్టండి.
ఏ ఇదే ఇట్లా లేకపోతే ఇక్కడ పెట్టకుండా నువ్వు గ్రీన్ కట్టి సపరేట్ కొద్ది రోజులు ఏం కాదు.
నేను ఇప్పుడు అట్లా అంటే నేను దాన్ని అట్లే వదిలిపెట్టింది కూడా. ఇప్పుడు ఈడ ఉందా గోడ? ఇట్లా డైరెక్ట్ గోడ కట్టుకుంటా అని.
డైరెక్ట్ కట్టుకుంటా మరి ఇటు ఎట్లా రా, ఎట్లా వస్తావు?
సంధి వదిలిపెడదాం, ఇది సరిదానం చేసిన ఇట్లా.
ఓ ఇటు ఇటు.
ఇట్లా వీనికి ఇగో ఈ దాకు
బయటకు వచ్చిందా?
ఇటు చిన్నోనికి.
బయట ఉందా స్ట్రేట్? ఈ నుంచి మన మల్లి చెట్టు ఉంది, అది కింద తంబడి చెట్టు ఉంది చూడు, సున్నం బ్లాక్ సున్నం వేసినాం.
ఇగో ఇట్లే మా
ఇట్లా చక్కగా స్ట్రేట్ చేసినాం. సందు వదిలిపెట్టి మళ్ళీ వీటికి గోడ కడతాట్టు.
అట్లా అటు ఇల్లు పడుతుందని అట్లా చేసిన.
అటు సైడ్ సెటరేట్ చేయడానికి ఆ నుంచి కుదురుతుంది కానీ ఇదైతే కొంచెం దెబ్బ ఇది.
ఆ గోడ ఇప్పుడు ఇటు ముక్క పెట్టి పెట్టుకోవచ్చా?
ఇది దీన్ని సెటరేట్ చేయొచ్చు. ఆ?
గోడ ఇప్పుడు అత్తమ్మ కాళ్ళ కాంచి మన ఇల్లు బారు.
అయ్యి దీన్ని తెగిపోతుంది, దీని సంబంధం లేదు, అది ఓకే.
ఇట్లా గోడ వస్తుంది, మళ్ళీ ఇట్లా రావచ్చా?
ఇట్లా ఇప్పుడు ఎందుకు రావదు? ఇట్లా ఇట్లా ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో పొత్తులో కూడా మళ్ళీ గట్ల వచ్చినట్టు వస్తుంది అన్నాడు ఆయన.
అదేనా, ఇప్పుడు ఇటు నుంచి అత్తమ్మ కాళ్ళ కాంచి అట్లా కడతా.
అవును.
ఇప్పుడు అంత కట్టుకోకుండా ఇది చక్కగా గోడ లేపి- ఇప్పుడు మన ఈ లెవెల్ ఇప్పుడు ఈ అత్తమ్మ కాళ్ళ కాంచి ఇట్లా కట్టుకొని ఇట్లా వదిలిపెడితే అది మళ్ళీ దాని మీద పడకుండా ఉంటుందా అంట.
ఇట్లా కట్టవచ్చే, నేను ఏమంటాను కట్టవచ్చు. పడకుంటుంటది ఒకటి. ఇప్పుడు ఇటు నుంచి వచ్చి ఇదే వాడుతున్నారా వీళ్ళు? ఇక వాడుతున్నారంటే నేను వాడకుండా ఉండడం కోసం ఏమంటున్నా అంటే జస్ట్ ఇట్లా చేస్తే బాగుండు. ఏది దీని ఎమ్మటే 4 ఇంచుల పిల్లతో కట్టితే అక్కడ ఆ ఇల్లు కాడ కట్టాడు.
అట్లా కట్టరా మరి?
కట్టాలి.
కడితే ఏం కాదు ఇక.
ఏం కాదు, ఇది పడదు ఇక. ఎవరో బయట బయట ఇంటికి పోయినట్టు అవుతుంది.
అదేనయ్యా, ఇప్పుడు ఈ గోడ పొడుగుతా అక్కడికి.
ఇదే ఇగో ఇట్లా ఇట్లా నేను చెప్పేది. ఇప్పుడు ఇది ఉందా, ఇప్పుడు జనరల్ గా ఇట్లా వస్తుంది ఇక. ఇదే లెవెల్లో పోవాలి ఇక 4 ఇంచుల పిల్ల. ఇలా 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 గీత లెవెల్ కట్టినా చాలు.
అంతే, కొంచెం ఎక్కువ కట్టినా కదా.
ఆ మాట ఇంత కట్టుకోవచ్చు, కిటికీ ఉంటది కదా, ఈ లెవెల్ చాలు ఇక.
కిటికీ లెవెల్.
ఇగో ఈ లెవెల్.
కిటికీ లెవెల్.
కట్టేసిన ఏమైందంటే వీడికి వెళ్ళి కొద్దిగా బయటికి వెళ్ళాలి ఒక పిల్లకి ఇట్లా. అయితే వెళ్తే ఏమైందంటే ఓ ఈ ఇల్లు కాకుండా వీడు బయటికి పోతాడని ఇల్లే అనుకుంటది.
అంటే ఇప్పుడు సిమెంట్ పేట పట్టదు ఇలా.
సిమెంట్ కాదు, 4 ఇంచుల గేడు అదే వేయాలి, ఇటుకది.
ఇటుకే, అదే మన ఇటుకే. అంతగా ఇటు తెచ్చుకుంటే
ఒక పడుతుందో ఒక 500 కానీ ఇది ఇక్కడిది ప్లస్ అక్కడ అంతే.
పెట్టుకుంటే
ఈ రెండుది అంతా అక్కడ ఉన్న
ఈ గోడ పెడితే ఇక ఇప్పుడు ఇది ఏం లేకుండా ఏం లేదు.
ఏది లేదు, అవసరం లేదు ఇక.
సర్లే.
ఏ అవసరం లేదు, దీనికి కట్టాల్సిన అవసరం లేదు. అంత హైట్ ఉన్నది ఎందుకు ఇక?
ఇట్లా ఈ నుంచి ఇట్లా అట్లా కడదాం అమ్మ మనం, కడితే ఒక తిరుగుతుంది
ఇప్పుడు ఎందుకులే, ఇప్పుడు వద్దులే. కానీ ఇప్పుడు అంత అవసరం లేదు. ఇప్పుడు నువ్వు ఇటు కట్ చేసి కట్టినా కూడా ఒకటి చెప్పనా నీకు, ఎప్పుడైనా కట్టొచ్చు.
ముందుకైనా కట్టుకున్నా
కానీ ఒకటి ఏంటంటే ఆల్రెడీ బండలు ఉన్నాయి కదా పెద్దవి, ఆడి వరకు మీయే అంటాను కాబట్టి ఆల్రెడీ ఆటోమేటిక్గా ఇప్పుడు ఇదంతా హైట్ ఉన్నదంతా మీకు పడుతుంది. ఇది బలమే. దీన్ని ఆ బండల మీకెళ్ళి చేద్దాం తర్వాత ఇక.
సర్లే. ఈ గోడ ఒకటి మెయిన్, అది గేటు.
ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్. ఆ ఇల్లుకు తర్వాత మీ మధ్యలో 4 ఇంచుల పిల్లది.
ఇల్లు తర్వాత ఈ మధ్య.
కదా ఇప్పటి వరకు మీ మీ ప్రాంతాలలో కూడా ఇలాంటి గృహ సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉన్నా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కింద కనబడుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి మీకు సంబంధించినటువంటి జాతక సంబంధించిన సమస్యలు కానీ, గృహ సంబంధించిన సమస్యలు కానీ తెలుపగలరు. నమస్కారం, ధన్యవాదాలండి.